అందరికీ హ్యాపీ సంక్రాంతి ఫ్రెండ్స్. మా అమ్మ సంక్రాంతికి వేసిన ముగ్గు అనమాట. చాలా పెద్దగా వేసింది. ఇప్పటోళ్ళకి ఎలాంటి ముగ్గులు రావు అసలుకి. అటు గడిపెట్టిన ఆ తలుపుది.
బయట కూడా పెట్టింది. రోజు అంతే పెట్టుకోనుకుంటా. ఏంటమ్మా ఇంకా ఇంకా చెల్లెలు చూస్తున్నారా?
మా అమ్మ ఈ ముగ్గు వేసే అంతసేపు నేను షాకు. అప్పట్లో వాళ్ళు చదువుకోలేదు, కానీ ఇంత నాలెడ్జ్, ఇంత పెద్ద ముగ్గులు, పెద్ద పెద్ద రథం ముగ్గులు తెలుసు అన్నమాట వాళ్ళకి. ఇప్పటి వాళ్ళకి ఎవరికైనా వచ్చా అసలుకి ఒక్క ముగ్గు కూడా రాదు. పెద్ద ముగ్గు చదువుకుంటారు కానీ వాళ్ళకి ముగ్గులు రావు. నాకు కూడా ఇంత పెద్ద ముగ్గు రాదు. మా అమ్మ అసలు చదువుకోలేదు, కానీ ఇంత పెద్ద ముగ్గు వేసింది. పెద్ద తాంబేలు తాంబేలు రథాన్ని పట్టుకొని వెళ్తుంది లోపలికి. భలే ఉంది తాంబేలు, పెద్ద తాంబేలు, పెద్ద ముగ్గేసింది. మా అమ్మ ముగ్గేస్తుంటే మా ఇంట్లో వాళ్ళు మేమందరం రంగులు దిద్దామన్నమాట. మా అక్క, నేను, మా తమ్ముడు చూసిండు, మా అక్క కొడుకు.
చాలా పెద్ద ముగ్గు కదా, పెద్ద ప్లేస్ కాబట్టి పెద్ద ముగ్గు వేసింది. Bye friends, good night.